ప్రియమైన సహోదరి సహోదరులను యేసుక్రీస్తు ప్రభు నామములో రూత్ ప్రేయర్ ఫెలోషిప్లోకి ఆహ్వానిస్తున్నాము. ఈ దినము దేవుడు మనతోటి కీర్తన గ్రంథంలోని ముప్పై ఆరో అధ్యాయములోని ఎనిమిది తొమ్మిది వచనాల ద్వారా మాట్లాడతాలంచారండి. వాక్యం చూద్దాము. నీ మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగు చూచుచున్నాము. ఈ రెండు వచనాలు చదువుతుంటే దేవుని యొక్క హృదయము, దేవుని ప్రేమ, మన హృదయ వైఖరి ఎలా ఉన్నా, మనలో ఎటువంటి పాపమున్నా ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క మంచితనం ఇక్కడ కనపడుతుందండి. ఆయన మొదటి మాటనే ఏమన్నారండి ఎనిమిదో వచనంలో, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు. దావీదు మహారాజు రాస్తున్నారండి ఈ కీర్తన్ని. అతను ఎలాంటి పరిస్థితిలో రాస్తున్నారు అని అంటే, దైవజనులు చెబుతున్నటువంటి మాట ప్రకారము ఈ కీర్తన వ్రాసినప్పుడు దావీదు మహారాజు సౌలు వెంటబడుతున్నప్పుడు కానీ, అతని కుమారుడైనటువంటి అబ్షాలోము ఆ రాజ్యాన్ని ఆక్యుపై చేసుకుంటున్నాడనే సమయంలో ఆ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నప్పుడు వ్రాసినటువంటి కీర్తనగా చెప్పబడుతోందండి. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా సౌలు వెంటబడ్డప్పుడు మరణము, కుమారుడు తన రాజ్యాన్ని ఆక్యుపై చేసుకున్నప్పుడు అప్పుడు కూడా మరణ భయమే. మరి అవమానము మరణ భయము రెండూ ఉన్న సమయంలో కూడా దావీదు రాస్తున్న మాట అండి, నీ మందిరము యొక్క సమృద్ధి వలన. ఆయన మందిరములో సమృద్ధి ఏమై ఉందండి? ఆయన ఏమై ఉన్నారో ఎప్పుడైతే దావీదు మహారాజు గ్రహించుకున్నారో, పదమూడు సంవత్సరాల బాలుడుగా ఉండగానే అతను తల్లి లేకపోయినా దేవుని యొక్క ప్రేమను అనుభవించి, ఆ ప్రేమలోని మాధుర్యాన్ని అతను ఎలా అనుభవించి, మరి ఆ శ్రమలో కూడా మందిరంలోని సమృద్ధి అంటున్నారు. మనం మందిరంలోని సమృద్ధి అనగానే ధనం అనుకుంటాం, కానీ ధనము కాదండి. ఇక్కడ దావీదు ఎలా అయితే దేవునితోటి శ్రమలో కూడా సహవాసం చేస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నప్పుడు అతనికి అడవుల్లో కూడా మరి గుహల్లో దాక్కున్న అతను పడుకోవటానికి సుఖమైన నిద్ర లేకపోవచ్చు, రాజభవనం లేకపోవచ్చు, కానీ అతనికి ఏ కొదవ లేకుండా ఉందండి. అది చూస్తున్నారండి దావీదు మహారాజు. మనము కూడా దేవుని యొక్క మందిరంలోని సమృద్ధిని మనము కూడా పొందుకోవాలంటే మనము మన పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ తండ్రి యొక్క హృదయం ఏమిటి, సర్వోన్నతుడైనటువంటి యేసు ప్రభు ఈ లోకంలోకి రావటంలోని ఉద్దేశం ఏంటి మనం గ్రహించుకుంటే, మనము పాపులమైన, మనలో పాపమున్నా మనల్ని ఆయన క్షమించి మన కొరకు ప్రాణం పెట్టి మనల్ని విడిపించి నిత్య జీవంలోకి తీసుకుని వెళ్ళటానికి వచ్చారు అని శ్రమల్లో కూడా మనము కూడా ఆయన యందు ఆనందించినట్లయితే మన జీవితాల్లో కూడా ఏదైతే దావీదు మహారాజు చెప్తున్నారో అలాంటి సంతృప్తి అండి. ఏమన్నారండి ఇక్కడ? నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తిని పొందుచున్నారు. మనము కూడా మన శ్రమలో సంతృప్తిని పొందుతామండి. నా జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు, ఎన్నో శ్రమలలోంచి బయటకు తీసుకుని వచ్చి ఆయన ఉన్నతమైన స్థితిలో నన్ను ఉంచారండి. దేవుడు ప్లాన్ అండి. దేవుడి ప్రణాళికలో మనం ఉండాలని ఎప్పుడైతే కోరుకుంటామో తప్పనిసరిగా ఆయన మందిరం యొక్క సమృద్ధిలో మనం ఆనందిస్తామండి. రెండో వచనం అంటున్నారు కదా, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. తండ్రి అయిన దేవుడు ఏదైతే మన కొరకు అద్వితీయ కుమారుని పంపించారని మనం చెప్పుకుంటున్నామో ఆ అద్వితీయ కుమారుని యందు మనం ఆనందిస్తూ మన శ్రమలలో ఆయన ఆనుకుని ప్రార్థనా జీవితంలోనూ పాప జీవితం లేకుండా మనం నీతి సత్యాలతో మనం జీవించినప్పుడు తండ్రి అయిన దేవుని యందున్నటువంటి ఆ సత్య సందత్వంలో మనం జీవించగలమండి. ఆ ఆనంద ప్రవాహంలో నువ్వు వారికి త్రాగించుచున్నావు. వారు అంటే ఎవరండి? మీరు నేనే. మనకి త్రాగించుచున్నారు. మన కొరకే యేసుప్రభు ఈ భూమి మీదకి వచ్చారు కనుక ఆ సిలువలో చెల్లించినటువంటి ఆ వెలని బట్టి మనకి ఆయన ఆనంద ప్రవాహంలో త్రాగించుచున్నారండి. అలాగే తొమ్మిదో వచనంలో అంటున్నారు కదా, నీ యొద్ద జీవపు ఊట కలదు. ఎక్కడుందండి ఆ జీవపు ఊట? యెహెజ్కేలు గ్రంథంలోని నలభై ఏడో అధ్యాయంలోని మొదటి వచనంలోనే అండి. నేను చూడగా మందిరపు గడప క్రింద నుండి నీళ్లు ఉబికి తూర్పుగా పారుచుండెను. ఆ నీళ్లు బలిపీఠమునకు దక్షిణముగా మందిరపు కుడి ప్రక్కన క్రింద నుండి పారుచుండెను. ఆ జీవపు ఊట మనం మనం పొందుకోవాలండి. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి మన హృదయం అంతటితో వస్తామో మన హృదయం నుంచి ఆ జీవపు ఊట ప్రవహిస్తుందండి. మనమే ఆ జీవపు ఊటగా మారాలండి. అయితే తొమ్మిదో వచనంలో చెప్పబడుతోంది కదా, ఒడిగా పారు ఈ నది వచ్చు చోటనెల్లా జలచరములన్నీ బ్రతుకును. ఎప్పుడైతే మనము తండ్రిలోని ఆ జీవాన్ని మనం పొందుకుని మనమే ఒక జీవపు ఊటగా మారుతామో మన నుంచి వచ్చే ఆ జీవపు ఊట ద్వారా తొమ్మిదో వచనంలో ఎలా పోతే ఈ నది వచ్చు చోటునల్లా జలచరములన్నీ బ్రతుకునని ఎలా చెప్పారో, మన కుటుంబీకులు మన చుట్టూతా ఉన్నవారు కూడా ఆ పాప జీవితం నుంచి విడిపించబడి దేవుని యొక్క సత్య సందత్వంలోకి వస్తారండి. కీర్తన ముప్పై ఆరులోని తొమ్మిదో వచనంలోని నీ యొద్ద జీవపు ఊట కలదు. మనమే ఆ జీవపు ఊటగా మారాలండి. అలాగే యెహెజ్కేలు నలభై ఏడో అధ్యాయము పన్నెండవ వచనంలో చెప్తున్నారు కదా, నదీ తీరమున ఇరుప్రక్కల ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు పెరుగును. ఎప్పుడైతే మనము నది వలె మనము దేవుని యొక్క జీవపు ఊటగా మారతామో అప్పుడు ఆహారం ఇచ్చు సకల జాతి వృక్షములు పెరుగును, వాటి ఆకులు వాడిపోవు, వాటి కాయలు ఎప్పటికీ రాలవు. అంతేకాకుండా అండి, ఆ చెట్లు నెల నెలా కాయలు కాయను, వాటి పండ్లు ఆహారమునకును వాటి ఆకులు ఔషధమునకును వినియోగించును.
చూశారు కదండి, మన జీవితంలో మనం ఎప్పుడైతే దేవుని యొక్క జీవపు ఊటగా మనం మారతామో అప్పుడు మన జీవితంలోంచి మరి అనేక మంది రక్షణ పొందుకుంటారు, అనేక మంది దేవుని మార్గంలోకి వస్తారు. అలాగే తొమ్మిదో వచనంలోని రెండో మాటగా ఏముందంటే, నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము. ఆ వెలుగు ఏమై ఉందండి? యోహాను సువార్త ఒకటో అధ్యాయంలో చెప్పబడుతోంది కదా, నాలుగో వచనం సెలవిస్తోంది, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగయ్యుండెను. ఆ క్రీస్తు మనలోకి ఉదయించారండి. మనలో ఉదయించినటువంటి ఆ క్రీస్తును మనం చూపించగలిగినప్పుడు, మనము శ్రమలో ఉన్నప్పుడు కూడా క్రీస్తును అనుసరిస్తూ క్రీస్తులో మనం ఆనందించినట్లయితే, క్రీస్తుతో సహవాసం చేసినట్లయితే, అనగా దేవుని యొక్క వాక్య అనుసారమైన జీవితంలో మనం ఆనందించినట్లయితే, మందిరము యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందారు అని చెప్పినట్లుగా మన జీవితాల సంతృప్తి ఉంటుందండి. అలాగే ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. ఆయనలో ఉన్నటువంటి ఆ ఆనంద ప్రవాహము, క్రీస్తులో ఉన్నటువంటి ఆనంద ప్రవాహంలో మనము కూడా మనకి త్రాగిస్తూ మనం ఇతరులకు కూడా తీసుకు నడిపించే వారముగా ఉంటామని మరి రెండు వాక్యాలు సెలవిస్తున్నాయండి. మన జీవితాల్లోనూ మన ద్వారాను అనేక మంది దేవుని మార్గంలోకి వచ్చేలాగా మనం ప్రార్థన చేసి ముగించుకుందామండి. సర్వశక్తివంతుడైన దేవ, జీవాధిపతి, మీ కృప మీ కార్యక్రమంలో నేను వింటున్నటువంటి ప్రతి ఒక్కరిపైన, మా కుటుంబాలపైన నేను ప్రవహింపచేసి మీ చిత్తానుసారమైన జీవితాన్ని మాకు దయచేయండి. నైనా మీ కృపలో మీ మందిరంలో ఉన్న సమృద్ధితో మేము సంతోషించినట్లుగా నైనా తండ్రి మీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావనే వాక్యం సెలవిస్తున్నట్లుగా మేము వింటున్న ప్రతి ఒక్కరి జీవితంలోనూ మీ ఆనంద ప్రవాహమును త్రాగగలుగునట్లుగా నైనా మేము తండ్రి ఆనందించగలిగినట్లుగా మీ కృప దయచేయమని, అలాగే మీ యొద్ద జీవపు ఊట కలదు అన్నారు. ఆ జీవపు ఊటగా మమ్మల్ని తండ్రి రూపాంతరపరిచి మీ చిత్తానుసారమైన జీవితంలో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.